మీరు ఏది తీస్తే నేను అదే చేస్తాను.
ఓన్లీ ఏదో ఒకటి ఇదా, ఇది చేయకపోతే అక్కడ నాలుగైదు ఇళ్ళగా ఇంకో 10 ఇళ్ళని పడిపోతున్నాయి. మరి తొలిచేసి పందికొక్కలు మొత్తం లోపల. ఏదైనా చేయించుకున్నారు అదృష్టం. ఇంకొక 50 ఏళ్ళకి ఇబ్బంది లేదు. రోడ్డు కూడా వేసేయమంటున్నాం మళ్ళీ పైన. మొన్న ఇదే ఎగ్జాంపుల్ రవి గారు
సార్.
ఆడు బీసిపోతున్నాడు. ఆరోగ్యశ్రీ లేదా? ఎన్టీఆర్ వైద్య సేవ లేదా? ఎక్కడ ఉంటారు మీరు? నువ్వు ఓ పని చేయన్న, 4:30కి ఆఫీస్కి తీసుకురా. చూడు చూడు ఎన్టీఆర్ చూడు, ప్రసాద్కి చేసి ఎన్టీఆర్ వైద్య సేవ ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఎలా చేయాలి చూద్దాం. నువ్వు 4:30 నీది బాధ్యత తెలుసు కదా.
కమ్యూనిటీ హాల్ కట్టాము, డ్రైన్ కట్టాము, కమ్యూనిటీ అయిపోయింది.
కమ్యూనిటీ హాల్ రిపేర్ చేసాం. ఇప్పుడు ఈ కమ్యూనిటీ హాల్కి ఎంత పెట్టాం? 36 లక్షలు పెట్టాం. ఇది అంబేద్కర్ నగర్, అది అంబేద్కర్ నగర్. సరే,
వస్తున్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు.
అయిపోయిందా?
ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం.
అందరూ హ్యాపీ. ఏమ్మా? అవును, పోతే బిల్డింగ్లు కూడా తొలిసేసి 35 సంవత్సరాల నుంచి అవ్వలేదు ఈ పని. ఓ చెట్టు అబ్బాయి చనిపోయేటప్పుడు గోదావరిలో పడి ఒక అబ్బాయి అదా కరెక్ట్గా పడిపోయే టైంలో నువ్వు ఉన్నావా ఏంటి? మీరున్నారా?
ఫోటో తీసుకో. సురేష్ అన్న ఎక్కడ?
బిల్డింగ్ పరిస్థితి బాగాలేదని ఎప్పుడు ఇది ఎలా తెస్తారు మరి? డ్రైన్ తీయాలి కదా ఇవన్నీ, అప్పుడు వేయడానికి ఇవన్నీ అడ్డంకి కదా. తీయించిన పని అయిపోయినాయి, దాని తర్వాత చేద్దాం ఏదో ఒకటి. ఇది నీకు 2024లోనే ఇచ్చారు, ఇవన్నీ కాస్త అడ్డంగా ఉన్నాయి తీయమని. ఎవరు బాబా? నువ్వేం చేస్తావు? లైటింగ్ వర్కా? నీకు 2024లోనే ఇచ్చారట కదా, చూసుకున్నావా? వాళ్ళు ఏదైతే అయింది ముందు పని అవనే, పని అయిన తర్వాత ఎలా చేయాలో చూద్దాం. కంగారు పడ. సింపుల్గా షెడ్డు గోడ ఏదైనా ఉంటే నేను ఏదో ఒకటి మాట్లాడి నేనే చేయిస్తాను. కంగారు పడకు,
ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం.
నువ్వు టచ్లో ఉండు, నేను చేయిస్తాను.
గట్టిగా అయ్యి.
కొద్దిగా డిస్టర్బ్ లేక 35 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మీకు వచ్చింది నాలుగు విముక్తి. జాగ్రత్త చేయించుకోండి, కొద్దిగా లేట్ అయినా. వస్తాను మళ్ళీ అటు వస్తాను, ఇది చూసుకోండి.
ఇది డ్రైన్ పూర్తి అయిపోయిందండి.
ఏదైపోయింది డ్రైన్ ఏదో ఒకలా చేయించండి బాబు అని. 35 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేయగలిగాం. గత ప్రభుత్వంలో చాలా వేసారు, ఫ్లెక్స్లు కట్టేసారు, తోరణాలు కట్టేసేవారు. 4 సార్లు కొట్టారు కొబ్బరికాయలు దీనికి.
నిజం చెప్పు నువ్వే.
ఏం చెప్తావా? అయ్యా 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 ఏమైంది?
మా అమ్మాయికి బాగాలేదండి.
డయాలసిస్లో ఉందండి పేషెంట్, ఇంకా లేదండి.
ఇవ్వాల్సి పెన్షన్ వస్తుందా? ఓ 8 సార్లు చేయించుకుంటే వచ్చేస్తుంది.
అది కాదండి, ఆ అమ్మాయి సర్టిఫికెట్స్ ఆధార్ అన్నీ వైజాగ్ కోడలు, ఈ ఊరు కూతురు, మొత్తం అన్నీ అక్కడ ఉన్నాయి.
6 సెట్లు. ఓహో, అక్కడ పెట్టాలి పెన్షన్. ఒకసారి చూడండి, నేను ఇబ్బంది అయితే ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడదాం. మొత్తం మనం కానీ ఇప్పుడు నిర్ణయం తీసుకొని ఏదో కష్టపడి చేయకపోతే ఎలకలు మొత్తం బిల్డింగ్లు పోదును, ఇదిగో మొత్తం దొలిసేస్తుంది.
మొత్తం అది వచ్చేసి
పెద్ద హాస్పిటల్ బాగా బాబుకి.
బాబుకి కూడా ప్రైవేట్గా చేయించుకోండి చేయనన్నారు సార్.
అవునమ్మా, ఎన్టీఆర్ వైద్య సేవలో అయ్యిందా? ఫ్రీగా చేశారు, డబ్బులు కట్టారా?
బాబుకి ఎన్టీఆర్ వైద్య అవ్వలేదండి, పేమెంట్లు అయ్యింది.
పేమెంట్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టు. నేను సీఎం లక్ష నీకు సీఎం రిలీఫ్ ఫండ్ 40 నుంచి 50 వేలు నేను తీసుకొస్తాను. చూడమ్మా, మీదే బాధ్యత, పెట్టించే చేయిస్తాను. పెన్షన్ పండగ అయిన తర్వాత కొత్తది వస్తున్నాయి, చేయిస్తాం చేయిస్తాం.
పెన్షన్ వచ్చిన వెంటనే రాస్తాను, కొత్తది వచ్చిన వెంటనే రాస్తాను. పార్టీ చాలా పనిచేసిందండి,
పార్టీ చేసిన అకౌంట్ మర్చిపోని చేయిద్దాం.
మీరంటే ఆశ అండి, డ్యాన్స్లు వేసేసారు నాకు.
చాలా బాగా చేసింది.
మళ్ళీ డ్యాన్స్ వేయాలి, మళ్ళీ డ్యాన్స్ వేయాలి. నెక్స్ట్ ఇంకో 2 ఎలక్షన్ దగ్గర ఉండి చేయించాలి.
ఆడకమ్మ మీరు మా మీ అన్నగారు మీ అబ్బాయి
నా మీద బేసేరు.
13వ వార్డులో ఈ రోజున విజిట్ చేయడం జరిగింది. జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా సమీక్షించడం జరిగింది. నాతో పాటు ఇన్ఛార్జ్ గారు వెలుగు కుమారి గారు, చిన్ని గారు, urban health centre chairman Murthy గారు, అలాగే సీనియర్ నాయకులు బ్యాంక్ డైరెక్టర్ బుడ్డు రవి గారు, 13వ వార్డు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులు, అధికారులు అందరూ కూడా తిరగడం జరుగుతూ ఉంది.
సరిపోద్దా?
చాలా సంతృప్తినిచ్చే కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. అభివృద్ధి కార్యక్రమం చాలా అంటే చాలా సంతృప్తి. ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు అంటున్న మాట ఒకటే, 30 సంవత్సరాల కిందట నిర్మించిన డ్రైన్లు ఈ రోజున మీ సహకారంతో వాటికి శాశ్వత పరిష్కారం చూపిస్తున్నందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ఈ కూటమిని ఆశీర్వదిస్తా ఉన్నారు. అంటే 30 సంవత్సరాల కిందట వేసుకున్న డ్రైన్స్ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గౌరవ కలెక్టర్ గారు కూడా వచ్చేసారు, ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టారు. అప్పుడున్న ఎంపీ ఒక 4-5 సార్లు వేసాడు, షో వేసాడు ఇక్కడ ర్యాంప్ వాక్. అలాగే మంత్రుల్ని ఎవనో కూడా తీసుకొచ్చేసారు, చాలా మందిని వచ్చారు, కొబ్బరికాయలు కొట్టడం, కొబ్బరికాయలు కొట్టి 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 రోడ్డు పాడైంది కానీ పని ప్రారంభించుకోలేకపోయారు. ఇప్పుడు మేము చేస్తున్నాం. దాంతోపాటు ఇప్పటికే ఈ వార్డులో సుమారు 60 లక్షల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. 13వ వార్డులో పక్కనే ఉంటుంది అంబేద్కర్ కమ్యూనిటీ హాల్. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే సుమారు 10 లక్షలు పెట్టి దాన్ని అంతా కూడా రెనోవేట్ చేసుకున్నాం. ఇక్కడ ఇంకోటి సచివాలయం ఎదుర్కొంటే ఒక కార్పొరేషన్ సైట్ ఉంది, దాన్ని కూడా G+1 community hall కోసం 36 లక్షలతో అతి దగ్గరలో దాన్ని టెండర్ పిలుస్తున్నాం, అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. అంటే ఇది మధ్యతరగతి వాళ్ళు నివసించే ప్రాంతం, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలనంటే పెద్ద పెద్ద హాల్కి వెళ్ళి డబ్బులు కట్టుకునే పరిస్థితులు ఉండవు. దాన్ని దృష్టిలో పెట్టుకునే తెలుగుదేశం హయాంలో ఇలాంటి కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా నిర్మించుకున్నాం. వాటిని సచివాలయాలు తీసేసుకున్నారు. సరే, మంచి పనే. తీసుకున్న వారు ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్ ఒక్కటైనా మీరు నిర్మించారా? అందుబాటులో ఉన్న ఆ కమ్యూనిటీ హాల్నైనా సరే సంరక్షించుకున్నారా? దాన్ని జాగ్రత్తగా చూసుకున్నారా? ఏది లేదు, గాలికి వదిలేశారు. ఆ కమ్యూనిటీ హాల్ని మేమే సరి చేసుకున్నాం. ఇక్కడ మళ్ళా ప్రజల కోసం ఇంకో కమ్యూనిటీ హాల్ G+1 నిర్మించబోతా ఉన్నాం. ఏదేమైనా ఒకటే చెప్తా ఉన్నాం, కూటమి ప్రజలకి ఏది కావాలో అదే చేస్తా ఉన్నాం. మాకు నచ్చింది మేము చేసుకుంటూ వెళ్ళట్లా, ప్రజలకు అవసరాలను గుర్తిస్తా ఉన్నాం. అందుబాటులో ఉన్న నిధులతోటి ప్రజలకి సత్ఫలమే ఏది ఇస్తాదో ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ప్రజలు ఇవన్నీ గమనించాలని తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న నా పార్టీ కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలియచేస్తూ, సహకరిస్తున్న ప్రజలకి, మరి ముఖ్యంగా సహకరిస్తున్న ప్రజలకి, ఎంతో ఓపికగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న కాంట్రాక్టర్కి, అధికారులకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే అక్కడ ఒక షెడ్ పడిపోయి ఉంది. మా తమ్ముడు అలాగే మా అమ్మ కూడా అడిగి ఉన్నారు. వాళ్ళకి చెప్పాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాదన్నాను. అది ఏదైనా సరే నేను చేసి పెడతాను.